అందరికీ నమస్తే అండి. కొత్త ప్రభుత్వం ఒక కొత్త నిర్ణయాన్ని తీసుకోబోతుంది. దీని మీద మిశ్రమ స్పందన వస్తుంది, మిక్స్డ్ రిజల్ట్స్ వస్తున్నాయి. సో అదేంటంటే, నేను నిన్న రాత్రి మన గుండు సూది ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశాను. దానికి కామెంట్స్ చూసిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అదేంటంటే, రాష్ట్రంలో ఒక ఇరవై ఏడు రహదారులను రాష్ట్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేసింది, గుర్తించింది. వాటిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తారు. ఆ రహదారులు ప్రస్తుతానికి గోతులమయంగా ఉన్నాయి, ఎక్కడికక్కడ గోతులు చాలా చెత్తగా ఉన్నాయి. అవి రద్దీ రహదారులు, వాహనాల రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. సో వాటిని పూర్తి స్థాయిలో డెవలప్ చేసి వాటికి ఎంత ఖర్చు అయితే అంత, ఒక్కో రోడ్డుకి పది కోట్లు అయితే పది కోట్లు, ఇరవై కోట్లు అయితే ఇరవై కోట్లు, ఎంత ఖర్చు అయితే అంత ప్రభుత్వం గుత్తేదారుకు బాధ్యత అప్పగించి వాటిలో ఒక seventy percent sixty percent eighty percent ప్రభుత్వం పే చేసి మిగిలింది ముందస్తుగానే గుత్తేదారు ఖర్చు పెట్టుకొని ఆ ఆ అమౌంట్ని వాహనదారుల నుంచి, ఆ రహదారుల మీదుగా తిరిగే వాహనదారుల నుంచి టోల్ ట్యాక్స్ రూపంలో వసూలు చేసే ప్రతిపాదన ఒకటి రెడీ అవుతుంది. అంటే సింపుల్గా చెప్పుకోవాలంటే, మన నేషనల్ హైవేస్ మీద ఎలాగైతే టోల్ గేట్లు ఉంటాయో అలా రాష్ట్ర రహదారుల మీద టోల్ గేట్లు పెడతారు. అయితే జాతీయ రహదారుల మీద టోల్ గేటు యావరేజ్ ప్రైస్ వంద, నూట నూట పది, నూట ఇరవై ఐదు వరకు ఉంటుంది. కొన్ని చోట్ల నూట డెబ్బై ఐదు కూడా ఉంది టోల్ గేట్ రేటు. సో రాష్ట్ర రహదారుల మీద అంతంత అంటే వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే ఎక్కువగా తిరిగే వాళ్ళు ఉంటారు, ఎక్కువ తిరిగే వాళ్ళు ఉంటారు కాబట్టి అంత పెడితే వర్కౌట్ అవ్వదు. తక్కువ పెడతారు, ఓ ముప్పై రూపాయలు, పాతిక రూపాయలు, ఇరవై రూపాయలు, నలభయో పెడతారు, పెట్టే అవకాశం ఉంది. సో అంటే ఆ టోల్ ట్యాక్స్ వసూలు చేయడం ద్వారా, టోల్ గేట్లు, టోల్ ఫీజులు వసూలు చేయడం ద్వారా వచ్చిన ఆదాయంతో ఆ గుత్తేదారు కొన్ని సంవత్సరాల పాటు ఆ రహదారిని పూర్తి స్థాయిలో మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సేమ్ నేషనల్ హైవేస్ కాన్సెప్ట్ కూడా అదే. నేషనల్ హైవేస్ కూడా టోల్ గేట్లు, టోల్ ఫీజులు వసూలు చేసేవాళ్ళు రహదారులు మెయింటైన్ చేయాలి, ఒక్క గొయ్యి కూడా లేకుండా వాళ్ళే చూసుకోవాలి. అవన్నీ ఫుల్ అన్ని సదుపాయాలు వాళ్ళు ఉంచాలి. అంబులెన్స్ అక్కడ అంబులెన్స్ సదుపాయాలు ఉంచాలి, అలాగే పెట్రోలింగ్ వెహికల్స్ ఉండాలి, అలాగే టాయిలెట్స్ ఉండాలి, ఎమర్జెన్సీగా ఆగాలంటే అక్కడ ఆగేలా రెస్ట్ రూమ్స్ ఇవన్నీ కూడా ఉండాలి టోల్ గేట్లు పెట్టేవాళ్ళు. కానీ నేషనల్ హైవేస్ మీద ఈ టోల్ గేట్ల వాళ్ళు ఎవరు కూడా రూల్స్ పాటించరు. సేమ్ అదే పరిస్థితి ఈ రాష్ట్ర రోడ్ల మీద కూడా వచ్చే టోల్ గేట్లు తీసుకునే వాళ్ళు ఫాలో అయితే రాష్ట్ర రహదారులు కూడా అభివృద్ధి చెందవు. రేపు పొద్దున్న గోతులు పెడితే ఎవరు కూడా పట్టించుకోరు, ఆ ప్రమాదం కూడా ఉంది. అంటే ప్రైవేట్కి అప్పగించడం వలన ఈ ప్రమాదం కూడా ఉంది. సో ఓవరాల్గా ఈ అంశం మీద నేను నిన్న వీడియో చేస్తే దానికి కామెంట్లు మిక్స్డ్గా వస్తున్నాయి. చాలామంది ఏమో చాలా మంచి నిర్ణయం, ఎందుకంటే మనం ఎంతో కొంత గవర్నమెంట్కి ఇస్తున్నట్టు ఉంటుంది. సో మన రాష్ట్ర అభివృద్ధిలోను మన రోడ్ల అభివృద్ధిలోను మనం ఆ రోడ్డును వాడుకుంటున్నాం కాబట్టి మన జేబులోంచి ఎంతో కొంత ఇవ్వడంలో తప్పు లేదు, అది మంచి కాన్సెప్టే అని కొంతమంది అంటుంటే, ఇలా చేస్తే ప్రభుత్వం పడిపోద్ది, ప్రభుత్వానికి నష్టం ఎక్కువ, చంద్రబాబు గారికి బ్యాడ్ నేమ్ వస్తుంది, మళ్ళీ వచ్చే ఎన్నికల్లో గెలవరు, సంపద సృష్టి అంటే ప్రజల జేబుల్లోంచి తీసుకోవడమైనా, సంపద సృష్టి అంటే అభివృద్ధి చేయడం ప్రభుత్వాల బాధ్యత, ప్రజలు ఎందుకు జేబుల నుంచి ఖర్చు పెట్టి ఇవ్వాలి, అయినా రాష్ట్ర రహదారుల మీద టోల్ గేట్లు ఏంటి, అది ఎవడు చెప్పాడో, అది దేశంలో ఎక్కడా లేదు, అది కరెక్ట్ కాదు అని కొంతమంది అంటున్నారు. అంటే ఇక్కడ మిక్స్డ్ కామెంట్స్ నాకు వస్తున్నాయి. సో యాక్చువల్లీ ప్రభుత్వం కూడా అందుకే నిర్ణయం తీసుకోలేకపోతుంది. జస్ట్ ఇది ప్రపోజల్ దశలో మాత్రమే ఉంది. ఆర్అండ్బి శాఖ అండ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ప్రపోజల్ ఇచ్చి ఆర్అండ్బి వాళ్ళు గవర్నమెంట్ సీఎం ఒక ప్రపోజల్ పంపించారు. సీఎం గారు కూడా దాని మీద ఆలోచిస్తున్నారు, దీని మీద రివ్యూస్ తీసుకోమని రకరకాల వర్గాలను అడుగుతున్నారు. సో గవర్నమెంట్ కూడా ఇంకా ఫుల్గా డెసిషన్ తీసుకోలేదు. ఈ రోడ్ల మీద టోల్ గేట్లు పెట్టాలా వద్దా, ఈ విధానం అమలు చేయాలా వద్దా అనేది ఇంకా పూర్తిగా కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఎందుకంటే ప్రజల నుంచి రియాక్షన్ ఎలా ఉంటుంది, దాని మీద పాజిటివ్గా తీసుకుంటే పర్లా, నెగిటివ్గా తీసుకుంటే ఆ నెగిటివ్ బాగా స్ప్రెడ్ అయితే విపక్షాలు ఊరికే ఉంటాయా, ఆడుకుంటాయి. సో నెక్స్ట్ నాలుగైదేళ్ళు కూడా ఈ నష్టాన్ని భర్తీ చేసుకోవడానికే సరిపోతాయి. లేదా ఆ విధానాన్ని ఇమీడియట్గా వెనక్కి తీసుకోవాలి. అలా వెనక్కి తీసుకున్న ప్రమాదమే, ప్రజలు రివర్స్ అయ్యారు కాబట్టి వెనక్కి తీసుకున్నారు అనే ఒక అపఖ్యాతి మూట కట్టుకుంటారు. సో ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవాలి. కాబట్టి ప్రజలు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఎస్ మీరు వెళ్ళండి, మీరు చెయ్యండి అని చెప్పరు. అలాగని అందరూ కూడా వద్దు ఇది మంచిది కాదు అని కూడా చెప్పరు. ఇప్పుడు నా వీడియోలో కామెంట్స్ ఎలాగైతే మిక్స్డ్గా వచ్చాయో గవర్నమెంట్కి వస్తున్న అభిప్రాయాలు కూడా మిక్స్డ్గానే వస్తున్నాయి. ఏ సో ఏం చేయాలనేది ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదు. ఒకవేళ ఈ నిర్ణయం తీసుకుంటే మాత్రం ఎడ్యుకేట్ అంటే చదువుకున్న వాళ్ళు, అలాగే ట్యాక్స్ పేయర్స్, మేధావులు, విశ్లేషకులు ఆహ్వానించే అవకాశం ఉంది. కానీ ఆ రోడ్డు మీద రెగ్యులర్గా తిరిగే వాళ్ళు ఎవరైనా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు, చేసే అవకాశం ఉండదన్నమాట. సో అందుకే ఒక నిర్దిష్టమైన ఒక పూర్తి ప్రణాళికతో ఒక విధానాన్ని ప్రభుత్వం కన్ఫర్మ్ చేయాలి అనుకుంటోంది అనమాట. చూద్దాం ఏం జరుగుతుంది. Thank you.